హాయ్ అన్న, welcome to my channel. అందరికీ నమస్కారం అన్న. ఇప్పుడు మీరు చూస్తున్న సంత పేరు వచ్చి తిరుపతి రాయలచెరువు పొట్టేళ్ల సంత అన్న. ఇది వచ్చి అన్నమయ్య సర్కిల్కి ఇంకా ఎంఆర్పల్లి సర్కిల్కి మధ్యలో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఇక్కడ అన్నమయ్య సర్కిల్ అడిగినారంటే మీకు చెప్తారు అన్న. ఈ సంత శనివారం జరుగుతూ ఉంటుంది. ప్రతి శనివారం తెల్లారితో 5 నుంచి ఇది 11 దాకా ఉంటుంది అన్న సంత. ఇది కొంచెం పెద్ద సంతే. ఇక్కడ మీకు నెల్లూరు జుడిపి, నాటట్లు అన్నీ వస్తుంటాయి అన్న. మేకపోతులు అన్నీ వస్తాయి. ఎవరికన్నా కావాలంటే ఈ సంతకు రండి అన్న. మీకు ఈ సంత గురించి ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు అన్న. ఇంకో విషయం అన్న, మనం వారం వారం పొట్టేళ్ళు కొనుండే వీడియోలు మాత్రమే పెడతాం, అంటే బేరం చేసిండే వీడియోలు మాత్రమే పెడతాము. ఒకరి దగ్గరికి వెళ్ళి అడిగినామంటే వాళ్ళు కొంచెం రేట్లు ఎక్కువ చెప్తున్నారని చెప్పేసి మనం అడగము. మనకు మటన్ సెంటర్లు ఒక మూడు ఉన్నాయి, దాని గురించి మనం కొనుండే వీడియోలు మాత్రమే దాంట్లో పెడతానన్న. ఎవరికన్నా కావాలంటే నాకు ఫోన్ చేయండి. అలాగే మనం కోళ్ళు కూడా సేల్స్ చేస్తూ ఉంటాం. మన దగ్గర పందెం కోళ్ళు ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే నాకు ఫోన్. అన్న, ఇప్పుడు మీరు చూస్తుంటే పొట్టేళ్ళ విషయానికి తీసుకుంటే ఇది అడుగుతున్నారన్న. రైతు వచ్చి దీన్ని 42,500 చెప్తున్నాడు. అంటే ఒక్కో ఏట 21,000తో చెప్తున్నారన్న. వాళ్ళు వచ్చి పుల్లులు చూసుకుంటున్నారు. ఇది ఇంకా రెండు పుల్లు పైన ఉన్నాయి. ఒక్కొక్క ఏట రెండు పుల్లు పైన ఉన్నది. ఇది గొర్రెల పైకి అయితే బాగా పనికొస్తాయి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఏటలు మనం అడుగుతున్నామన్నా. దీంట్లో మనం ఒక నాలుగు ఏటలు అడుగుతున్నాము. తూకానికి 10 రూపాయలు తక్కువ అడుగుతున్నాము. 400కి మనం 390 అడుగుతున్నాం కేజీ. ఇది లాస్ట్కి ఎంత దిగుతుందో మీరే చూడండి.
గట్టి కూడా వేసుకోనా? దీన్ని దాదా, నల్ల చూడ. ఏం చెప్పినాడా దాదా? ఇంత దాకా అయిపోదు, తూకాలు రావు దాదా ఇవి. ఏం చెప్పినాడా? ఏం చెప్పినాడు? ఏం చెప్పినాడా?
400 అంట
కేజీ.
అయ్యి అన్ని కదా వేసుకుని పోతాడు. అన్ని వేసుకుంటే ఇలేం కానీ మేము తేలేదు.
10 ఇస్తాడు, 10 కదా, 10 చెప్పింది.
10, మూడు కావాలంట. ఆడేమో వేసినా అంట 10, ఈడ మూడు కావాలంటున్నాడు. ఈ అన్న మూడు ఇచ్చినా ఇంకో.
అన్న, ఇప్పుడు మీరు చూస్తుంటే పొట్టేలు మా నాన్న అడిగినాడు అన్న. ఆయన వచ్చి 14,500 చెప్తున్నారు. మా నాన్న వచ్చి దీన్ని 12,000 లోపల అడుగుతున్నారన్న. చూడండి రైతు ఏం రేట్ చెప్తాడో.
ఏం చెప్పినాడు? 14 అనేది చెప్పినా? నేను తిరుపతిలో ఉండాలి.
ఇప్పుడు మీరు చూస్తుండే ఐదు ఏటల్లో మనం రెండు ఏటలు అడుగుతున్నామన్న. వాళ్ళు వచ్చి జత 31,000తో చెప్పేసి చెప్తున్నారు. ఐదు తీసుకుంటే 30,000తో ఇస్తానని చెప్తున్నారు. అంటే ఒక్కొక్క ఏట 15,000తో చెప్తున్నారన్న. మీరే చూడండి రైతు ఏం రేట్ చెప్తాడో.
ఏం చెప్పినాడా?
31.
మొత్తం మీద 30,000. మొత్తం మీద 30,000. ఐదు వేసి.
15.5 పడుతుంది అని చెప్పే రేటా? 15,000 అంటే కొనుక్కో. కాదు, ఆయన చెప్పే రేటు.
మొత్తం మీద 30 అనా?
రేటు చెప్తున్నాను, ఎంత పడుతుందని.
సరే, సరే, సరేలే.
అన్న, ఇప్పుడు మీరు చూస్తున్న మందలో మనం ఒక రెండు ఏటలు అడదామని చేసి వచ్చినామన్న. కానీ తిరుపతి వాళ్ళు అన్నీ అడుగుతున్నారని చెప్పేసి గుమ్మున ఉండిపోయినాం. వాళ్ళు వచ్చి అన్నీ కలిపి 21,000తో చెప్పేసి చెప్తున్నారు. తిరుపతి వాళ్ళు వచ్చి 19,000తో అడుగుతున్నారన్న. అంటే 9,500తో అడుగుతున్నారు ఒక్కొక్క ఏట. ఇవి చిన్నవే, ఒక్కొక్కటి 10 కిలోల లోపల.
మొత్తమా? వెనక్కిరా.
ఇప్పుడు మీరు చూస్తుండే జత ఏటలు మా నాన్న అడుగుతున్నారన్న. వాళ్ళు వచ్చి 40,000 చెప్తున్నారు. మనం వచ్చి 35,000 లోపల అడుగుతున్నాము. వాళ్ళు ఏం రేట్ చెప్తారో మీరే వినండి.
యాడ నాకు నచ్చలేదు. వాడు చెప్పే రేటు నీకు కమ్ముగా. ఏరా? వాడు అవే మేలు. వాడు చెట్టూరు వాడు. నేను 23కి వాడు ఇస్తే మనం తోలుకోవచ్చు.
35లోగా చెప్పినా?
ఇప్పుడు మీరు చూస్తుంటే 10 ఆటలు 12 ఆటలు ఉన్నాయన్న. ఇవి తెగిపోయినాయి. 1,15,000తో తెగింది. ఇది నెల్లూరు జుడిపి కిందకు వస్తాయన్న. వాళ్ళు మేపుకునేదానికి కొనుక్కున్నారు. ఇవి వచ్చి 1,15,000తో తెగి ఉండాది. అన్న, ఇప్పుడు మీరు చూస్తుంటే యాటల్లో కొందరు అడుగుతున్నారన్న యాట్లు. ఇవి మనం అడగలేదు, ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మనం అడగలేదు. వాళ్ళు వచ్చి 28,000తో చెప్తున్నారు, వీళ్ళు వచ్చి 25,000తో అడుగుతున్నారన్న. లాస్ట్ వాళ్ళు 26,000 ఇద్దామని చెప్పి చెప్తున్నారు. వీళ్ళు వచ్చి 25,000 కంటే మేము ఎక్కువ ఇవ్వమని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంత దిగుతుందో మీరే చూడండి.
25,000 కడితే తీయలేదు. నేను కాదు, వీళ్ళందరూ కూడా అడుగు. అందరికీ 25,000 పెడతారా?
జత ఎంతంట?
నేనేమో ఇస్తే చేసుకుంటాను నేను ఫోన్. లేకపోతే ఇంటికి వెళ్ళిపోతా, ఇబ్బంది. కూరలు ఏం కూరలు ఉన్నాయి? కూరలు పట్టు చూడు, కూరలు పట్టు చూడు, కూరలు ఏం కూరలు ఉన్నాయి? నువ్వు సన్న పిల్లలు వదిలేస్తా, సన్న పిల్లలు నాకేం తెలదా? సన్న పిల్లలు ఎప్పుడు ఎట్లా ఎడ చేయాలా?
మూడు పిల్లలు తినేస్తా మళ్ళీ మీరు.
రెండు మూడు
మూడు పిల్లలు.
చెప్పు. నేను 25,000 పెట్టి అడిగాను. ఇప్పుడు ఎక్కువ
కానీ ఇంకో మాట కానీ అడుగు కానీ.
చెప్పు.
అది వినోద్ రెండు వేలు అడిగా.
రావు మామా, పది నువ్వు ఒకటి కూడా చెప్పినా నేను 500 తగ్గించుకున్నాను. 21,000. పిల్లలు అంటారు. 25,000 కడిగి తీయలేదు మామా.
చేస్తాము.
ఏంటా
500 ఇస్తాము.
మామ? 25,000 కడిగి తీయలేదు మామ.
అది ఏమైనా ఉంటావా? 25 ఏమైనా ఉంటావా?
25,000,
25,000.
25,000 న్యాయం కట్టు.
ఏమంటావు? వద్దా?
యో, దాని అమ్మను కొట్టింది 27,000 ఇప్పుడు.
25,000 ఏమంటావా చెప్పు. పోనా పోతా, ఎందుకు ఊరికే తలనొప్పి? ఏడ పడతా పోనా?
రాదు మామ, రాదు మామ, నేను చెప్తాను. పాపం చెప్పు. నేను ఆడికి వెళ్ళాను, నేను ఆడికి వెళ్ళాను, నేను ఆడికి వెళ్ళాను చెప్పు. యాడికి?
5,000 పోయా, 5,000 పోయా.
మామ, 5.5, 5.5 కడిగినారు మామ, డబ్బులు పెట్టుకో.
మళ్ళా 500 ఇస్తున్నావా? 7,000 చెప్పు.
5.5 కడిగినారు, 25.5 కడిగినారు. ఆయన పెద్ద.
ఏమున్నాయా జీవాలు?
పిల్లలు.